నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. భారతదేశం సరైన టైంలో సరైన పద్ధతిలో చక్కగా అభివృద్ధి పదంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పైకి వెళ్తుంది అన్నదానికి ఒక చక్కని ఉదాహరణ ఇక్కడ మనకు నిజం నిక్కచ్చిగా పచ్చిగా ఉంటుందనడానికి ఒక చిన్న సంఘటన. అది ఉత్తరప్రదేశ్ కుందుర్కి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అనూహ్యమైన మెజారిటీతో గెలుపొందిండ్రు. అది ఎట్లా జరిగింది? దాదాపుగా 62-63% ముస్లిం జనాభా ఉన్న ప్రాంతంలో ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి 1,44,791 ఓట్ల ఆధిక్యంతో గెలిచింది. ఇది మామూలు విషయం కాదు. అయితే ఆయనకు అపోజిట్లో ఉన్న వ్యక్తి మహమ్మద్ రిజ్వాన్, సమాజ్వాదీ పార్టీకి చెందిన వ్యక్తి మీద అంత మెజారిటీతో గెలవడం అన్నది మామూలు విషయం కాదు. మహమ్మద్ రిజ్వాన్కు 25,580 ఓట్లు మాత్రమే వచ్చినాయి. అంటే 62% ఉన్న ముస్లిమ్స్ ఓట్లల్లా మొత్తం ఓట్లు 1,70,371 ఓట్లు ఉంటే మనకు రామ్వీర్ సింగ్కి అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి రామ్వీర్ సింగ్కి 1,44,791 ఓట్లు వచ్చినాయి. ఇది మామూలు విషయం కాదు. ఆ కాన్స్టిట్యున్సీ పేరు కుందుర్కి. ఇది సంబాల్ అనే పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉంది. అయితే అక్కడ ఎందుకు ఖాళీ ఏర్పడ్డదంటే ఆ పార్లమెంటరీ నియోజకవర్గానికి Kundurthi MLA, Samajwadi party MLA గెలుపొందడంతో ఆయన ఇక్కడ రాజీనామా చేసి అక్కడి నుంచి ఎంపీగా గెలిచింది. సో అప్పుడు ఇది మనకు అసెంబ్లీకి ఉప ఎన్నిక జరిగింది, అందులోపల బీజేపీ పార్టీ గెలిచింది. అయితే ఇది ప్రత్యేకత కాదు ఏదో అనుకుంటాం మనం, కానీ అక్కడ తెలియని ప్రత్యేకత ఉంది. భారతీయ జనతా పార్టీ ఎలా తన సైన్యాన్ని మోహరించి ఓటర్స్ మధ్యలోకి సైన్యాన్ని కార్యకర్తలు పంపించి అక్కడ ఓటర్లను ఎలా ప్రభావితం చేసిన ఇక్కడ మన ప్రధానమైన తార్కాణం ఏంటంటే, నిజంగా కూడా అభ్యర్థి రామ్వీర్ సింగ్ ఏం చేసిందంటే ముస్లిమ్సా హిందూసా ఆ ఓటర్లను చూడకుండా ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి ఆయన వెళ్ళి వాళ్ళను కలిసి వాళ్ళని వేడుకొని తన విన్నపాన్ని వాళ్ళకు వివరించి చెప్పిండు కార్యకర్తలతో సహా. ఏమన్నాడంటే, 2.5 సంవత్సరాలు నా పనితనాన్ని చూడండి, ఈసారి నన్ను గెలిపించి మీకు నచ్చితే నాకు నెక్స్ట్ కూడా మళ్ళీ మీరే సపోర్ట్ చేయండి, లేదంటే నన్ను తిరస్కరించండి అని చెప్పేసి వాళ్ళకు నచ్చ చెప్పిండు. సో ఇట్లాంటి నచ్చ చెప్పే ధోరణి ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకుల లోపల ఉన్నదా?
ఇది ముఖ్యం విషయం, ఇది ఆలోచించాల్సిన అవసరం అది. సో అక్కడ దాదాపుగా 12 మంది అభ్యర్థులు బరిలో నిలిచిండ్రు. అందులోపల బీజేపీ అభ్యర్థి గెలుపొందిండు, 1,44,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందిండు. ఇంకా అన్ని పార్టీలు అన్నీ అసలు డిపాజిట్ కూడా రాకుండా అయిపోయినాయి 12 మంది అభ్యర్థులలో. సో ఇట్లానే ఇలాంటి గెలుపు తెలంగాణలో ఎందుకు సాధ్యం కాదు, అందులోపల హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎందుకు సాధ్యం కాదని కనుక తెలంగాణ బీజేపీ రాజకీయ నాయకులు బుర్రబెట్టి ఆలోచిస్తే డెఫినెట్గా సాధ్యమవుతుందన్నది నిరూపించుడు అది యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ని ఆదర్శంగా తీసుకోవాలి. కుందుర్కి ప్రస్తుత గెలుపొందిన ఎమ్మెల్యే రామ్వీర్ సింగ్ ఆదర్శంగా తీసుకుంటే తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాబోయే ఎన్నికలల్లా తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ రెపరెపలాడుతుంది, అధికారం చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.